ప్రస్తుతం మనం పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫామ్లో అయితే ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫామ్ వారు నాటుకోళ్లను పెంచుతూ ఆ నాటుకోడ గుడ్లను ఉత్పత్తి చేస్తూ ఆ నాటుకోడి గుడ్లను ఈ ఇంక్యుబేటర్లో వారు పొదిగిస్తూ ఉన్నారు. ఈ ఇంక్యుబేటర్లో పొదిగించిన తర్వాత నాటుకోడి పిల్లలను ఉత్పత్తి చేసి అవి ఔత్సాహికులకైతే వీరు ఇస్తూ ఉన్నారు. అసలు ఈ ఇంక్యుబేటర్ ప్రత్యేకత ఏంటి, ఈ ఇంక్యుబేటర్లో ఎన్ని రోజుల వరకు నాటుకోడి గుడ్లను ఉంచాలి, ఏ డిగ్రీల ఉష్ణోగ్రత వరకు దీంట్లో ఉంచాలనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కిరణ్ గారు నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
ఈ ఇంక్యుబేటర్ ఉపయోగం ఏంటి అసలు?
ఇప్పుడు ఇంక్యుబేటర్ ఎందుకు వచ్చింది అంటే అండి, ఇప్పుడు ఇంతకుముందు వెనకటి కాలంలో ఇంటి దగ్గర ఒక కోడి ఉంటే ఒక పది గుడ్లు పెడుతుండే, పొదిగేసుకుంటుండే.
ఎగ్జాక్ట్లీ.
దాని తర్వాత ఏమైంది, డిమాండ్ పెరిగింది, తినేవాళ్ళు ఎక్కువైపోయినారు, సాదే వాళ్ళు తక్కువ అయిపోయినారు. అన్నప్పుడు వాళ్ళ డిమాండ్ తగ్గట్టు ప్రొడక్షన్ తీయాలి అంటే ఒక యాభై నాటుకోడి పెట్టెలు ఉంటాయి, యాభై నాటుకోడి పెట్టెలు ఒక దగ్గర వేసుకుంటే ఐదు వందల గుడ్లు వేసినాం అనుకోండి, ఒక్కొక్క పెట్టకు పది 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 లాగా అన్ని గుడ్లు ఖరాబ్ చేసేస్తాయి.
సహసిద్ధంగా మామూలుగా అసలు నాటుకోడి పెట్టలు వాటి రెక్కల కింద గుడ్లను పెట్టి పొదిగిస్తూ ఉంటాయి.
అవును,
అలా ఆ ప్రాసెస్ అందరికీ తెలుసు.
అదే
అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అసలు?
దానికి దీనికి డిఫరెన్స్ ఏముండదు సార్. నేను ఇప్పుడు మీకు ఇందనకే ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అదే. ఆ యాభై పెట్టెలు యాభై ఒక్కొక్క దానికి పది పది గుడ్లు పెడితే ఐదు వందల గుడ్లు అవుతాయి. అవి ఏమవుతుందంటే గుడ్డు మీద కూర్చొని లేచినప్పుడు పోయి ఇంకో గుడ్ల మీద కూర్చుంటది, ఇంకో కోడి వచ్చి ఇంకో గుడ్ల మీద కూర్చుంటది. ఆ కొట్లాటల్లో గుడ్లు డ్యామేజ్ అవుతాయి, ప్రొడక్షన్ పడిపోతుంది.
ఓకే.
దానికి ఆల్టర్నేటివ్ ఏంటంటే ఇంక్యుబేటర్. అంటే దీంట్లో పెద్ద సిస్టమ్ ఏమి ఉండదు. ఆ కోడి కింద ఏదైతే టెంపరేచర్ ఉంటుందో, ఏదైతే హ్యూమిడిటీ వాతావరణం తోటి మనకు పిల్ల డెవలప్ అయ్యే వాతావరణం ఉంటుందో కోడి కింద, అదే ఉష్ణోగ్రత అదే హ్యూమిడిటీ తోటి తయారు చేసినటువంటిదే ఇంక్యుబేటరు.
ఓకే, ఎంత ఉష్ణోగ్రత మెయింటైన్ చేస్తూ ఉంటారు?
దీనికి తొంభై ఐదు డిగ్రీల నుంచి తొంభై తొమ్మిది డిగ్రీల వరకు వేరియేషన్ అవుతూ ఉంటుందండి. తొంభై తొమ్మిది హండ్రెడ్ టచ్ కావదు ఎప్పుడు, నైన్టీ నైన్ డిగ్రీ దగ్గర కట్ ఆఫ్ అయిపోతుంది. దీనికి ఆటోమేటిక్ బల్బ్స్ ఉంటాయి, హీటర్లు ఉంటాయి,
ఇప్పుడు సహసిద్ధంగా కోడిపెట్ట రెక్కల నుంచి కూడా అదే ఉష్ణోగ్రత వస్తుందా పొదిగేటప్పుడు?
అదే ఉష్ణోగ్రత వస్తుంది, అదే ఉష్ణోగ్రత. మీరు ఎప్పుడైనా గమనించినట్టుంటే ఒక పొదుగుబట్టిన పెట్ట కింద చేయి పెడితే మీకు దాంట్లో ఉబ్బరం అంటే తడి తడి వాతావరణము, వేడి ఉంటుంది. అదే ఉష్ణోగ్రత మీకు ఇప్పుడు దీంట్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్టుంటే మీకు టెంపరేచర్ కానివ్వండి, ఈ కోడి కింద ఉష్ణోగ్రత ఎట్లా ఉంటుందో దీని కింద అట్లనే ఉంటుంది.
ఓకే, ఈ ఇంక్యుబేటర్ కెపాసిటీ ఎంత ఇప్పుడు?
ఇది ఇప్పుడు ఇంక్యుబేటర్ కెపాసిటీ వచ్చేసి మూడు వేల గుడ్ల ఇంక్యుబేటర్. అంటే దీంట్లో ఒకటేసారి మనం త్రీ థౌజండ్ వరకు పెట్టచ్చు. కానీ మేమేం చేస్తామంటే ఎవ్రీ వీక్ మన దగ్గరకు వచ్చేటువంటి నాటుకోడి గుడ్లు అది ఐదు వందలు కానివ్వండి, ఆరు వందలు కానివ్వండి, ఇట్లా స్లాట్ వైజ్ గా చేసుకొని బ్యాచెస్ వైజ్ గా. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్టుంటే దీని మీద డేట్ ఉంది, దీని మీద డేట్ ఉంది రెండో తారీఖు, దీని మీద ఒకటో తారీఖు నాలుగో నెల, ఇగో ఇది ఒకటో తారీఖు నాలుగో నెల.
నాలుగో తేదీ.
ఈ విధంగా అంటే ఈ బ్యాచ్ మొత్తం కూడా ఒకటో తారీఖు నాలుగో నెల ఒకటో తారీఖు పెట్టినటువంటి గుడ్లు, అంటే ఇంక్యుబేటర్ లో ఒకటో తారీఖు లోడ్ చేసినటువంటి గుడ్లు. ఇది చూసినట్టుంటే ఇరవై ఆరో తారీఖు మూడు, అంటే ఇది ఇరవై ఆరు మూడు, అంటే ఈ స్ట్రెచ్ మొత్తం కూడా ఇరవై ఆరో తారీఖు మూడు గుడ్లే.
అట్లా మనం బ్యాచెస్ వైజ్గా పెడతాం కాబట్టి మనకు టైం అయిపోయిన తర్వాత ట్వంటీ వన్ డేస్కి మనకు పిల్లలు అవుతాయి.
ఓకే.
పిల్లలు కావడానికి ముందు ఏంటంటే నైన్టీన్ డేస్ వరకు పైన ఉంటాయి. తర్వాత twenty twenty one nineteen twenty twenty one ఆ త్రీ డేస్ ఇట్లా కిందికి షిఫ్ట్ చేస్తాం.
ఓకే.
గుడ్లన్నీ కిందికి షిఫ్ట్ చేసినప్పుడు మనకు ఆ టైం అయినప్పుడు ఇట్లా పలగొట్టుకొని ఇట్లా పిల్లలు వెళ్తాయి.
ఓకే.
ఇవన్నీ మన దగ్గర మన ఫామ్ లో వచ్చినటువంటి నాటుకోడి పిల్లలు ఇవి. ఇవి నాటుకోడి పిల్లలు. ఇవి మనకు టైం కాగానే పలగొట్టుకొని వచ్చేస్తాయి ఇట్లా. ఇప్పుడు ఈ బ్యాచ్ ఆల్రెడీ మనకు వచ్చింది, మనం అక్కడ బ్రూడింగ్ లో వేసినాం, అది కూడా చూపిస్తాను మీకు.
ఓకే.
ఇవి లాస్ట్కి వెళ్ళిన పిల్లలు, ఈ ఐదు ఆరు పిల్లలు అయితే ఇవి లాస్ట్కి వెళ్ళిన ఎయిటీన్త్ డేస్ వరకు పైన ఉంటాయి.
ఓకే.
నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ మూడు రోజులు మాత్రం మనం కిందికి షిఫ్ట్ చేయాలి.
ఓకే.
ఆ ట్వంటీ వన్ డేస్ వచ్చిన తర్వాత అది పలగొట్టుకొని ఆటోమేటిక్ గా పిల్లలు అవుతాయి. అంటే దీంట్లో కూడా వేస్ట్ అవుతాయండి. ఏదైతే మనం నాటుకోడి కింద పది గుడ్లు పెడితే ఒక రెండో మూడో గుడ్లు వేస్ట్ అయ్యి ఏడు పిల్లలు వెళ్తాయో అదే వే ఆఫ్ సిస్టమ్ అనేది దీంట్లో కూడా ఉంటది. దీంట్లో కూడా గుడ్లు ఖరాబ్ అవుతాయి. మిషన్ ఏమి అద్భుతం చేయదు, కేవలం మంచిగున్న గుడ్డుని పిల్ల చేస్తుంది, ఖరాబ్ అయిన గుడ్డుని ఖరాబ్ అయ్యి వదిలేస్తుంది, అంతే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ గుడ్డు చూసుకుంటే ఈ గుడ్డు ఖరాబ్ అయింది, ఇది పిల్ల కాలే, ఇది బయటపడేయటం, ఇది వేస్ట్.
ఏంటి మిషన్ ధర ఎంత?
ఇట్లాంటి మనకు ఒక వంద గుడ్లలో ఒక ఇరవై నుంచి ముప్పై శాతం గుడ్లు వేస్ట్ పోతాయి.
ఓకే.
డెబ్బై శాతం గుడ్లే మనకు దాంట్లో కింద పిల్ల అవుతాయి. పిల్ల ఎందుకు కాదు? ఆ లాజిక్ ఏంటంటే పుంజు పెట్ట క్రాసింగ్ అయ్యేటప్పుడు, పెట్టని క్రాసింగ్ చేసేటప్పుడు పుంజు కరెక్ట్ వేలో ప్రాసెస్ జరిగినప్పుడు దాని సెమన్ ఇంజెక్ట్ అయినప్పుడు మాత్రమే గుడ్డు ఫార్మేషన్ అవుతుంది, అది మాత్రమే పిల్ల అవుతుంది.
ఓకే.
ఆ సెమనింగ్ కరెక్ట్ కాకుండా గుడ్డు పెట్టినటువంటిది పిల్ల కాదు. ఆ ఒక పుంజు ఒక పెట్టని క్రాస్ చేసినప్పుడు వేరే పుంజు వచ్చి కొట్టేసింది అనుకోండి, ఆ సగం క్రాస్ లో అయినప్పుడు పిల్ల సగం సగమే అవుతుంది కానీ క్రాసింగ్ కాదు, అది పిల్ల తయారు కాదు అది.
ఓకే. ఓకే. ఇంక్యుబేటర్లో అయితే ఇరవై ఒక్క రోజులు మీరు ఖచ్చితంగా నాటుకోడి గుడ్లను అయితే పొదుగు పెడతారు.
అవునండి.
ఓకే. ఈ ఇంక్యుబేటర్ ధర ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఈ ఇంక్యుబేటర్ వచ్చేసి మాకు ఇంక్యుబేటర్ కానివ్వండి, దీనికి సంబంధించి ఇన్వర్టర్, అంటే ఇప్పుడు కరెంట్ పోయినా కానీ మనకు ఈ ఇన్వర్టర్ మీద రన్ అవుతుంది. అంటే దీనికి నాలుగు పెద్ద బ్యాటరీలు ఉంటాయి, దాని తర్వాత three point five K V inverter ఉంటుంది. ఈ సిస్టమ్ మొత్తం అంతా కలిపితే మనకు మూడు లక్షల దాకా ఖర్చు వచ్చింది.
ఓకే. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుందా?
ఇది ఇప్పుడు మీరు దీంట్లో గమనిస్తే ఫ్యాన్ తిరుగుతుంది, అటు సైడ్ కు హీటర్లు కనిపిస్తున్నాయి చూడండి మీరు.
ఇంక్యుబేటర్ ఆన్లోనే ఉంటుంది? అవును.
అక్కడ సైడ్ కి హీటర్లు, ఇటు సైడ్ కు హీటర్ ఉంటది. అంటే ఆ హీటర్ ఆన్ అయినప్పుడు ఈ వచ్చే ఫ్యాన్ గాలి ఆ వేడి అనేది మొత్తం తిరుగుతుంది. అదే విధంగా దీనికి హ్యూమిడిటీ ఎట్లా అవుతుంది మరి? ఆ ఫ్యాన్ వెనుక ఒకటి బట్టతోటి కట్టినటువంటి ఒక మనము దాన్ని ఏమంటారు, మన ఈ బియ్యం బస్తాలు వస్తాయి చూసినారా, గోనె సంచులు, ఆ గోనె సంచితో ఒక పట్టా కట్టు ఉంటది ఆ ఫ్యాన్ వెనుక.
గోని సంచులు.
ఆ వెనుక ఇంకొకటి ఉంటుంది, మీకు చూపిస్తాను అది. ఆ హ్యూమిడిటీ ఎట్లా ఫామ్ అవుతుంది అనేది మీకు చూపిస్తాను. దీని వెనుక చూస్తే ఇప్పుడు ఇది వాటర్, ఇది వాటర్. ఇప్పుడు దీంట్లో ఎప్పుడు కూడా ఇట్లా మనము డైరెక్ట్ ట్యాంక్ తోటి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వాటర్ కనెక్షన్ దీంట్లోకి ఇచ్చుకున్నాం. అంటే దీంట్లో ఎప్పుడు వాటర్ మెయింటైన్ అవుతుంది. ఇది నేను ఏర్పాటు చేసుకున్న సిస్టమ్, కంపెనీ వాళ్ళు ఇయ్యరు, అది మనం సెల్ఫ్ ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఇది హీట్ కంట్రోల్ చేసేది. అంటే దీంట్లో మిషన్లో వాటర్ కావాలంటే ఇప్పుడు పోతున్నది వాటర్. ఇప్పుడు లోపల వాటర్ అవసరం ఉంది కాబట్టి ఇది ఆన్ అయింది. ఇప్పుడు ఇది ఆఫ్ అయిపోయింది చూడండి, ఇది ఆఫ్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు నేను ఇది పెట్టంగానే ఇది మిషన్ ఆన్ అయిపోయింది. ఈ మోటార్ ఆన్ కాగానే దానికి వాటర్ అనేది లోపలికి పోతా ఉన్నది. ఇప్పుడు ఈ లోపలికి పోయినటువంటి వాటర్ని ఆ బట్ట తడిసినప్పుడు ఆ పట్ట తడిసినప్పుడు హ్యూమిడిటీ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
వేడికి, గాలికి, ఈ తడికి హ్యూమిడిటీ ఫామ్ అవుతుంది. హ్యూమిడిటీ, వేడి ఇవన్నీ కాంబినేషన్ లో ఒక సిస్టమేటిక్ కలిసినప్పుడు పిల్ల తయారవుతుంది.
ఓకే.
ఇది దీని మెకానిజం.
ఓకే, దీని మెకానిజం వరకు ఓకే.
ఓకే, ఇప్పుడు దీని ధర వచ్చేసి మనకు లక్ష యాభై వేలు, ఇన్వర్టర్కి ఇవన్నీ కలిస్తే మూడు లక్షలు పడ్డది సార్ మాకు.
దీని ధర ఎంత ఉంది ఇప్పుడు అసలు?
ఈ Three thousand egg capacity మనకు ఇంక్యుబేటర్ కానివ్వండి, ఈ ఇన్వర్టర్ ట్రాన్స్పోర్టేషన్ అన్ని కలిపితే మనకు మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు వచ్చింది మనకు.
okay. ఓకే, మెయింటెనెన్స్ ఎలా ఉంది వీటి?
మెయింటెనెన్స్ ఏముండదు సార్ దీంట్లో. మెయిన్ మెయింటెనెన్స్ అంటే ఈ సిస్టమ్ మొత్తం రన్ చేసేది మొత్తం మనకు ఇది థర్మోస్టాట్ ఏదైతే ఉంటుందో లోపల, ఇది ఈ థర్మోస్టాట్ అనేది మనకు మొత్తం మెయింటైన్ చేస్తుంది. అంటే ఇది తడిలో ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బా ఉంది, ఈ డబ్బాలో నీళ్లు ఉంటాయి. ఇట్లా మనం రెగ్యులర్ గా నీళ్లు పోస్తూ ఉంటాం దీంట్లో.
ఓకే.
ఈ విధంగా మనము ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంటుంది, ఈ హోల్లో మనం నీళ్లు పోయాలి రెగ్యులర్ గా. ఎవ్రీ డే మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇది ఒక్కటి మనం ప్రాపర్ గా మెయింటైన్ చేసుకున్నట్టయితే దీంట్లో ఉన్నటువంటి తడి ఈ కాటన్ తోటి ఈ థర్మోస్టాట్కి అందుతుంది.
ఓకే.
ఇది హీట్ ని ఎంత బ్యాలెన్స్ చేయాలి అంటే ఇప్పుడు ఈ మిషన్ కి హీట్ అవసరమా లేకపోతే హ్యూమిడిటీ అవసరం అనేది కంట్రోల్ చేసేది మొత్తం ఈ థర్మోస్టాట్. ఈ సిస్టమ్ మొత్తం నడిపేది ఇదే. కాబట్టి ఈ డబ్బాలో మనం వాటర్ అనేది రెగ్యులర్ గా మెయింటైన్ చేయాలి అంతే.
ఈ పొదిగిన కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రోజుకి ఆ రోజు ఇక్కడి నుంచి తరలిస్తూ ఉంటారా?
ఇక వేరే అవునండి. అంటే ఇప్పుడు మనము ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి ఒకసారి బ్యాచ్ పెడతాం కాబట్టి ఐదు రోజులు ఆరు రోజులకు మాత్రమే బ్యాచ్ వస్తుంది. ఆ మెయిన్ ఫ్లోట్ ఫస్ట్ ఫ్లోట్ ఏదైతే వస్తుందో ఒకటే బ్యాచ్, ఆ బ్యాచ్ అంతా తీస్తాం. కొన్ని పిల్లలు ఏంటంటే ఒక రోజు లేట్గా పుడతాయి, అంటే ఆ పొదగడం లేట్ అవుతుంది.
అంటే పొదగడం లేట్ అవుతుందా?
అంటే లాస్ట్ లో పెట్టిన గుడ్లు ఉంటాయి చూసారా, ఆ లాస్ట్ లో పెట్టిన ఒక రోజు లేట్గా వెళ్తాయి. ఈ పిల్లల్ని కూడా తీసుకుపోయి మళ్ళీ మనము ఆ బ్రూడింగ్ సెక్షన్ లో కలుపుతాం.
ఓకే, అంటే మొదటి రోజు నుంచే వీటికి ఫీడింగ్ ఇస్తారా లేకపోతే ఎలా?
ఆ డే వన్ నుంచి ఇప్పుడు మనం ఈ ఫీడింగ్ ఎట్లుంది అనేది మనం చూద్దాం కంటిన్యూషన్.
ఓకే.
ఇప్పుడు మనము బ్రూడింగ్ ఎట్లా చేయాలి, ఫీడింగ్ ఎట్లా అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే. నాటుకోడి గుడ్లను ఇరవై ఒక్క రోజుల పాటు ఇంక్యుబేటర్లో పొదిగించిన తర్వాత ఈ నాటుకోడి పిల్లలు అయితే తయారైతున్నాయి. ఆ నాటుకోడి పిల్లలను ఇక్కడికి తీసుకొచ్చి మొదటి రోజు నుంచి కూడా వీటికి ఫీడింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఎటువంటి ఫీడింగ్ ఇస్తూ ఉన్నారు, ఎన్ని రోజుల తర్వాత వీటిని విక్రయిస్తారు, ఎంత ధరకు విక్రయిస్తారు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఆ ఇంక్యుబేటర్లో మీరు ఇరవై ఒక్క రోజుల పాటు పొదగబెట్టారు.
అవును
పొదిగిన తర్వాత వచ్చినటువంటి కోడి పిల్లలను ఇక్కడికి తీసుకొచ్చి వీటికి దానా ఇస్తూ ఉన్నారు.
అవును సార్.
వీటి ధర ఎంత ఉంది, వీటి మెయింటెనెన్స్ ఏంటి అసలు?
ఇప్పుడు ఇదండి, ఇది మా బ్రూడింగ్ యూనిట్ అండి ఇది. అంటే బ్రూడింగ్ చేసేటువంటి షెడ్ ఇది.
ఓకే.
ఈ షెడ్లో వాతావరణం గమనించినట్టుంటే మీకు మీకు చెమటలు వస్తున్నాయి.
అవును.
ఎందుకు దీంట్లో వాతావరణం అట్లా మెయింటైన్ చేస్తాం మనం అంటే దీంట్లో హీట్ అనేది ఎప్పుడు రిమైన్ కావాలి అంటే బయట నుంచి గాలి అనేది తక్కువ రావాలి.
ఈ బ్రూడింగ్ యూనిట్ లో ఎంత వాతావరణాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీలు మాక్సిమం. అది ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీల వేరియేషన్ ఎప్పుడైతే ఉంటుందో, టెంపరేచర్ ఎప్పుడైతే హీట్ మెయింటైన్ చేస్తామో అప్పుడు పిల్ల అనేది తల్లి కింద ఏదైతే పొదగడానికి అంటే పొదిగిన తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లకు చలి పుట్టంగానే తల్లి కిందకి వెళ్ళిపోతుంది, రెక్కల కిందకి.
ఓకే. అవును.
ఆ రెక్కల కింద ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? ముప్పై నుంచి ముప్పై రెండు ముప్పై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. ఆ ఉష్ణోగ్రత మనం ఇక్కడ ఇచ్చినప్పుడు పిల్ల అనేది హ్యాపీగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకోండి, మీరు ఇక్కడ చూస్తే మనం ఇంక్యుబేటర్ నుంచి నిన్న వెళ్ళిన పిల్లలు ఇవి.
ఓకే.
నిన్న వచ్చిన పిల్లలు మనం బ్రూడింగ్ లో వేయడం జరిగింది. ఇవన్నీ మన ఫామ్ లో మన బ్రీడర్స్ నుంచి వచ్చినటువంటి నాటుకోడి పిల్లలు ఇవి. ఇవి ఇవి నాటుకోడి పిల్లలు. ఇవి ఆల్రెడీ మార్నింగ్ మనం ఒక రెండు వందల యాభై సేల్ చేసినాము. ఇక రిమైనింగ్ అయితే ఇవి ఉన్నాయి, వీటి కోసం కూడా వస్తున్నారు.
ఓకే.
ఫస్ట్ సిస్టమ్ ఏంటంటే బ్రూడింగ్ చేసే సిస్టమ్ కింద పొట్టు పోయాలండి. ఒక హాఫ్ ఇంచ్ పొట్టు పోయాలి, దాని మీద ఇట్లా న్యూస్ పేపర్ వేసుకోవాలి. న్యూస్ పేపర్ వేసుకొని పైన పిల్లలు వదిలిపెట్టాలి. ఎందుకు ఈ సిస్టమ్ చేయాలి అంటే కింద పొట్టు గొప్పతనం ఏంది, అది ఇచ్చే స్వభావం ఏంది అంటే వేడిస్తుంది. న్యూస్ పేపర్ లో కార్బన్ ఎక్కువ ఉంటది, కార్బన్ వల్ల ఏమొస్తుంది, వేడి వస్తుంది. అంటే ఇదేమన్నా లిట్టర్ వేసినా కానీ ఆ రెట్ట దానికి అంటుకొని ఆ తడి అనేది కింద పొట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి డ్రై ఉంటది. అదేవిధంగా ఈ కార్బన్ రిలీజ్ చేస్తుంది ఇది కాబట్టి వేడి వేడి ఎక్కువ ఉంటది పేపర్.
ఓకే.